ఉద్యమాలు చేసిన వాళ్ళే. ఇంకో ఆ గద్దరన్న ఈ మాస్టార్జీ రూపంలో బతుకుండి అనుకునే రాష్ట్రాల్లో కూడా, రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా. ఎందుకంటే నేను కూడా ఈ మధ్యలో వర్గీకరణ గురించి మాట్లాడకపోతే మా మాలోళ్ళు నా మీద అలిగింది, దొరికి అసలు మనోడు మాలనేనా అని.
గ్యాస్ సర్టిఫికేట్ కావాలి.
నేను వీళ్ళెవరు పుట్టక ముందు తెలంగాణ మాలమహానాడుని ఇక్కడ పుట్టించి Telangana ఉద్యమంలో వ్యవస్థీకృత మద్దతు చెప్పడానికి నన్ను మా పివి రావు గారు, మా వెంకట్రావు గారు, ఆంధ్రాకి సంబంధించిన మాలమాడ నాయకులందరూ కూడా మనకు మాలమహానాడు ఉన్నాక దయాకర్ తెలంగాణ ఎందుకు పెట్టిండు అంటే మనకు వ్యతిరేకమా అని.
Yes, exact.
నేను ఆ రోజు కనుక సమాజంలో తెలంగాణ ఉద్యమానికి మద్దతుగా నేను ఆ రోజు ఈ సంఘాన్ని పెడుతున్నా అని చెప్పిన ఆ రోజు ఎవరు లేరు. ఇప్పుడు ఒక ఇరవై ముప్పై సంఘాలు అన్ని అయినాయి. దయాకర్ అసలు అదే నానే కాడికి వచ్చింది. కాబట్టి ఆ రోజు సరే గద్దరన్న ఉన్నాడు, గీతారెడ్డి గారు ఉన్నారు, మధుర గారు, వీళ్ళందరూ కూడా వర్గీకరణకు వ్యతిరేకంగా అనేది కాకుండా మాలలకు అనుకూలంగా, అంబేద్కర్ కు అనుకూలంగా, అంబేద్కర్ ఆలోచనలకు రూపంగా ఉండాలి. ఆ రోజు నేను మందకృష్ణ గారు డ్యూటీ అంటే యుద్ధమే క్యాంపస్ లో పెట్టిన రోజు చెప్పిన, ఒరే నాయన మావోడు మావాడు సరిగ్గా ఇక్కడ అందరూ అన్ని పార్టీలో ఉంటారు కాబట్టి మా పక్క ఆయన దళితులు ముఖ్యమంత్రి చేస్తా అంటాడు. నీకు ఇంకా క్లారిటీ ఇస్తా కాకా అని ఏం చెప్తున్నా అంటే, దళితులు అంటే మళ్ళీ మాలా మాదిగా ఈయనకి ఇస్తే ఆయనకు, ఆయనకి ఇస్తే ఈయనకు అని అనకు, ముందు మాదిగని ముఖ్యమంత్రి అని చెప్తున్నాను. ఎందుకంటే ఈ ఉపకులాలతోనే ఆటలు ఆడతారు కదా, మాలోళ్ళకి ఇస్తే మాదిగోళ్ళు అలుగుతారు, మాదిగోళ్ళకి ఇస్తే మాలోళ్ళు అలుగుతారు అని కాదు. మానవత్వం ఉన్న మాదిగకే ఈ తర్వాతనే మాలకి అవసరం వచ్చాయని చెప్పి. కాబట్టి కులాల పట్టింపులు కాదు. ఆ లెక్కకొస్తే మా మాకంటే ఎక్కువ మాల గురించి కొట్లాడింది ఎవరు లేరు. ఎట్లా కొట్టానో తెలంగాణ చరిత్ర చెప్తుంది. కానీ మీరు అన్నట్టుగా ఉపకులాల మధ్యలో సఖ్యత కూడా మనం ప్రయత్నం చేయాల్సిన అవసరం ఉంది. కృష్ణమాదిగ గారు దానికి ఎప్పుడు కూడా సుముఖంగానే ఉంటాడు. అలాంటి ఒక ప్రజాస్వామ్య స్ఫూర్తితో ఉండే ఉద్యమాలను కొనసాగించేందుకు మాస్టార్జీ లాంటి వెన్నెముక కూడా మనకు అవసరమే అని చెప్పి నేను భావిస్తున్నా. ఇంతకుముందు అక్క కోరినట్టు ఎక్కువ ఆయుర్దాయం పెంచే ప్రయత్నం నువ్వు కూడా నీ చేతిలో. పుట్టినరోజు శుభాకాంక్షలు.
ఇవాళ మన బర్త్డే బాయ్,
సార్ సార్ ఒక్కసారి
సీనియర్ వాగ్గేయకారుడు, బహుజన కల్చరల్ కమాండర్ మాస్టర్ జీ అన్న గారిని సత్కరించుకుంటా ఉన్నాం.
సార్ ఒక్కసారి
పెద్దలు ఎమ్మెల్సీ అద్దంకి దయాకర్ అన్న గారు, అట్లాగే వేదిక మీద ఉన్నటువంటి పెద్దలందరి చేతుల మీదుగా అందరికీ శుభాకాంక్షలు.
హలో హలో, మిమ్మల్ని కవర్ చేయమని చెప్పాను.
సార్ సార్
కొంచెం పక్క జరగండి, పక్క జరగండి,
కచ్చండి మేడం, రెడీ సార్
సైలెన్స్ ప్లీజ్.
లేట్ చేయండి ఒకసారి సార్, చూడాలి.
తర్వాత సత్కారాన్ని అందుకోబోయేటువంటి వారు మరి ఆ విజ్ఞాన దర్శిని మా అమ్మ మన శోభారాణి గారు అక్క గారిని వేదికపైకి రావాలి. నెక్స్ట్ అమ్మ thank you thank you. Tenali Raghubabu గారు. అయ్యా సార్, సార్ ఇక్కడ రండి సార్.